వచ్చారు. సో మన ముందైతే ఉన్నారు, ఇక చూద్దామండి. వాళ్ళు మొన్న ఏ డ్రెస్సులు అయితే ఉన్నారో ఇప్పుడు కూడా అదే డ్రెస్ లో ఉన్నారు. ఒకసారి దగ్గరకు వచ్చాము చూడండి, చూద్దారండి. లోపలికి వెళ్ళిపోవాలి. సో చూడండి, ఎర్రబడ్డారా? బాగున్నారా? బాగున్నా?
భావన.
ఏం పేరు నీ పేరు?
మోచిత్.
మో మోక్షిత.
మోచిత్.
మొన్న వీడియో వైరల్ అయింది కదా, నీదేనా అది?
నాదే.
ఆ వీడియో ఆ వీడియోలో ఉంది నువ్వేనా?
నేనే.
మరి ఆ వీడియోలో బొడ్డు పిల్లగన్నారు, నువ్వు ఉన్నవారా నువ్వు ఉన్నవారా అన్నావు కదా, ఆడేడి
అడిగిరే ఉంది.
నువ్వేనారా? ఆ వీడియోలో నువ్వు ఉన్నావు ఆ రోజు?
అవునా.
ఉన్నావా? గట్టిగా చెప్పాలి,
ఉన్నాను. ఉన్నా.
చాక్లెట్ అయితే గట్టిగా చెప్తే
ఉన్నా.
ఉన్నావా? సో ఇగో ఆ రోజు అయితే ఆ వీడియో అయితే వైరల్ అయింది కదా. ఇప్పుడు అది ఫేస్బుక్ లో కానీ వాట్సాప్ లో కానీ ఇన్స్టాగ్రామ్ యూట్యూబ్ లో ఎక్కడ చూసినా కూడా వీళ్ళిద్దరే ఏమవుతా వైరల్ అవుతున్నారు. ఆ రోజు ఆ వీడియోలో ఉన్న బలమైన సాక్షి వీడియో అండి. చూడండి సాక్ష్యం ఎంత ఇస్తుందో ఒకసారి లేచి నిల్చోమ్మా. సాక్ష్యం చూడండి, దరిదాపు పన్నెండు అడుగుల హైటు, చాలా బలంగా అయితే ఉన్నాడు సాక్ష్యం. ఈ సాక్షిని మొత్తం ఇప్పుడు మనం అయితే కాపాడుకోవాలి, ఎందుకంటే వీడు మెయిన్ విక్టిమ్ మనోడే ఆ రోజు ఉంది. నువ్వైతే ఉన్నావుగా ఆ రోజు, గట్టి చెప్పాలి.
ఉన్నా.
చాక్లెట్ వస్తే గట్టి చెప్తే ఉన్నావా లేవా?
ఉన్నా.
మరి గట్టి చెప్పు.
ఉన్నా.
ఉన్నాడంట ఉంది. ఆ అసలు వీళ్ళు ఆ రోజు వీళ్ళ మధ్యలో అసలు ఏ ఏ సంభాషణ నడిచింది, అసలు ఎటువంటి పరిస్థితుల్లో వీళ్ళు ఆ డైలాగ్ ఉన్నారు, అసలు ఏంటి అనే సంగతి కూడా ఇప్పుడు ఈ వీడియోలో అయితే మాకు మీకు పూర్తిగా వివరిస్తా. అన్న ఈ వీడియోని మాత్రం చూసిన వాళ్ళు వీడియోకు లైక్ చేయండి. ఇంకా నా ఛానల్ అయితే ఇంకా సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా షేర్ చేసే ప్రయత్నం చేయండి. సో ఇప్పుడు ఈ మోక్షం ఉంది కదా, ఈ మోక్షని ఆ రోజు ఏం జరిగిందో కనుక్కుందాం. ఇప్పుడు ఆ రోజు మీరు ఆ అమ్మాయి అట్లా ఉందన్నావు కదా, ఆ రోజు నువ్వు ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు? ఎక్కడుంది ఆ అమ్మాయి?
అమ్మాయి వ్యాన్లో వ్యాన్లో ఉంది.
వ్యాన్ లో ఉందా? ఏమన్నా మరి
అరే అరే పెద్ద ఇల్లు చేసుకున్నాం పెళ్లి చేసుకున్నాం అంది.
పెద్ద అయ్యాక లవ్ చేసుకుందా పెళ్లి చేసుకుందాం అందా? నువ్వు ఇప్పుడు ఆ అమ్మాయి మీ స్కూల్కి పోయి వచ్చేటప్పుడు ఆ అమ్మాయి ఏముంది?
అరే అరే పెద్దయ్యి లవ్ చేసుకున్నా పెళ్లి చేసుకున్నా అంది.
నువ్వేమన్నావు?
మేము అన్న కూర్చున్నప్పుడు వారు ఉండు సాక్ష్యం ఉన్నవారా?
అడుగు ఉందా?
అవునా.
వీడియో ఆ రోజు బలం ఉంది. ఆ రోజు వీడియోలో ఉన్న మెయిన్ విక్టిమ్ వీడియో పెద్ద సాక్ష్యం. ఈ సాక్ష్యాన్ని మనం కాపాడుకోవాలి. సో మరి ఆ రోజు ఏమంది మరి చెప్పు. సో ఆ రోజు నువ్వు మరి ఆ రోజు ఏమన్నా అమ్మాయి?
అరే అరే పెద్దయ్యి లవ్ చేసుకున్నాం పెళ్లి చేసుకున్నాం అంది.
ఏమన్నా
అంటే నేను వ్యాన్లో కూర్చున్నా. అప్పుడు శాశ్వరుండు
ఉన్నవారా నువ్వు?
అన్న నేను నేను లేను అని.
ఉన్నావా?
అరే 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 పెద్దయ్యి లవ్ చేసుకున్నా పెళ్లి చేసుకున్నా అంది.
అటు చూసి
అంటే నేను వ్యాన్లో కూర్చున్నా.
వాళ్ళందరూ ఏమనుకుంటారు?